అనవసర విషయాలకు ప్రాధాన్యత ఇస్తూ, తాత్కాలికమైన వినోదాలకి ప్రాముఖ్యతనిస్తూ, రన్ రాజా రన్ అనే పరుగుల లక్ష్యంతో జీవితం సాగిస్తున్న సామాన్యులకు, ప్రజలకు ఒక్కసారి నిలబడి ఆలోచించమంటూ అభ్యర్థిస్తోంది మీ మేలు కోరే VST NEWS. రేపటి మీ పిల్లల భవిష్యత్తు కోసం ఆలోచించమంటూ చేస్తున్న ఈ విన్నపం ఒక్కసారి వినండి. నచ్చితే మీ మిత్రులకు వినిపించండి. ఒక్కసారి ఆలోచించండి దయచేసి. జాగో ఆంధ్రుడా.
మాదక ద్రవ్యాలు. ఈ మాట వింటుంటే ఆంధ్రుల గుండెల్లో రైళ్లు పరిగెడుతున్నాయి. రైళ్లే కాదండోయ్, కార్లు, ఫ్లైట్లు, ఇప్పుడైతే షిప్లు పరిగెడుతున్నాయని ఊదరగొట్టే వాళ్ళకి నాదో ప్రశ్న. మిత్రమా, ఒకప్పుడు ఒడిశా, బీహార్ లాంటి రాష్ట్రాలలో ఎక్కువగా కనిపించే గంజాయి, నల్లమందు వంటి మత్తు పదార్థాలు మాత్రమే కాక ఎక్కడో దక్షిణ అమెరికా లాంటి దేశాల్లో కనిపించే హెరాయిన్, కొకైన్ లాంటి మాదక ద్రవ్యాల పేర్లు ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ యువతకి సాధారణ విషయం కావటం తల్లిదండ్రులలో భయాందోళనలకు తావిస్తోంది. ఇక్కడ మనం గమనించాల్సింది మరొకటి ఉంది. భయపడుతున్న తల్లిదండ్రులు ఎవరు? అసలు తల్లిదండ్రులు భయపడుతున్నారా అంటే నిజం మాట్లాడుకుంటే భయపడే తల్లిదండ్రుల శాతం కేవలం నూటికి పది మాత్రమే. వారు మధ్యతరగతి వారు మాత్రమే తప్ప నిజానికి మద్యానికి, మాదక ద్రవ్యాలకు బానిసలైన చాలామంది పిల్లల అమ్మానాన్నలు స్వార్థం మూలంగానో, అతి ప్రేమతోనో, గారాబం మూలంగానో సమాజంలో తమ గుర్తింపును పిల్లలకిచ్చిన విచ్చలవిడితనం ద్వారానో చాటుకోవాలని అనుకునేవారు మాత్రమే ఉన్నారు. తమ పిల్లల్ని కేసుల నుంచి ఎలా బయటపడేయాలి అని ఆలోచిస్తున్నారు తప్ప వారిని ఈ నిషా నుంచి లేదా ఈ కూపం నుంచి బయటపడేద్దామని ఆలోచించటం లేదు. అందుకు కారణమేంటి అని ఆలోచించినప్పుడు, చాలామంది పెడదోవ పట్టిన యువతను గమనించినప్పుడు వారిలో ఎక్కువ మంది టెన్త్, ఇంటర్, డిగ్రీ మధ్యలో వదిలేసిన యువతీ యువకులే మనకి కనిపిస్తారు. అలాగే సరైన సంరక్షణకు నోచుకోక బాల్యం నుంచి బలాదూరుగా పెరిగిన పిల్లలు కనిపిస్తారు. అమ్మానాన్నల మధ్య సఖ్యత లేక ఆలన కరువై బాల్యం నుంచే సొంత నిర్ణయాలు తీసుకునే స్వేచ్ఛ కలిగిన పిల్లలు కనిపిస్తారు. వీరంతా ఎంతో కొంత ఇంటికి ఆర్థిక బలాన్ని ఇస్తూ తమ జల్సాలకు అలవాటు పడిన వారే. అదే ఆర్థిక బలం కలిగిన నేరగాళ్లకు ఆయువు పట్టు. అభం శుభం తెలియని వయసు పిల్లల్ని మాయమాటలతో డబ్బు ఎరచూపి, విలాస జీవితం రుచి చూపి వీరిని బలిచ్చి తమని తాము సంపన్నులుగా మార్చుకుంటారు. ఈనాటి రాజకీయ నాయకులకు ఈ నేరగాళ్ల అవసరం తప్పనిసరి అని తెలిసిన నాయకులు ఈ వ్యవహారాలను చూసి చూడనట్లు ఉండటమే కాక తమ సొంత లాభాలకు వీరినే ఉపయోగిస్తారు. దానితో పలానా నాయకుడి అనుచరుడిగా ముద్రపడిన ఆ యువకులను గల్లీ నాయకులుగా చేసి సామాన్యులలో ఉన్న పిరికితనాన్ని ధైర్యంగా మారకుండా కాపలా పెట్టేస్తున్నారు అరాచకీయ నాయకులు.
అక్కడక్కడ తమ బిడ్డ ఏదో సాధించేశాడు అనే భ్రమలో, ఏం జరిగినా పెద్ద నాయకుడు అండగా ఉన్నాడు అనే భ్రమలో, తమకి మంచి జరుగుతుంది సమాజం ఏమైతే నాకేమనే స్వార్థంలో మునిగిపోయిన అమ్మానాన్నలు వీరిని ప్రోత్సహిస్తున్నారు కూడా. కాలగమనంలో ఇదే నీతి అన్నట్లుగా కూడా మారిపోయింది. ధనం, దౌర్జన్యం, రాజకీయం మనిషి మనుగడకు ప్రధాన బలంగా మారిపోయింది. ప్రతి క్షణం వినోదం కోరుకునే ఈ రోజుల్లో ఇరవై ఐదు వేల కేజీలు కాదు, ఇరవై లక్షల కేజీల మత్తు దొరికినా అది ఒక్కరోజు పత్రికా కథనంగా మాత్రమే మిగులుతుంది. రేపటికి మరో సంచలనం సిద్ధంగా ఉంటుంది. ఇప్పుడు చెప్పండి, నిజంగా మాదక ద్రవ్యాల విషయంలో బాధపడే అంధులు, సారీ ఆంధ్రుల సంఖ్య ఎంత? కొన్నాళ్లకి సాధారణ విషయంగా మారే సంఘటనలు రైళ్లు షిప్పులు పరిగెత్తిస్తాయా? అసలు ఆంధ్రుడు భయపడుతున్నాడా? మిత్రమా, రాబోయే మన భావితరాల భవిష్యత్తు ఇప్పటికీ మీ చేతుల్లోనే ఉంది. కాలం కూడా దగ్గరగానే ఉంది. రేపటి మీ పిల్లల భవిష్యత్తును మార్చుకునే అస్త్రాన్ని ఇప్పటికైనా ఉపయోగించండి, భావితరాలని కాపాడండి అని కోరుకుంటూ మీ VST news channel.